హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాము. తయారీ విధానం చూసేద్దాం రండి. చిక్కుడుకాయ కర్రీ అంటండి కేజీ మటన్తో సమానం అంటండి. అందుకే చిక్కుడుకాయ సీజన్ వచ్చిందంటే కంపల్సరిగా అందరూ ఇళ్లలో వారానికి ఒకసారైనా వండుకుంటారు. చాలా అంటే చాలా మంచిదంటండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా చిక్కుడుకాయన్ని ఉడకబెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు చేసుకోవాలి. తాలింపు బాగా వేగాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకొని మగ్గించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గాక మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, అవి నీళ్లు వంపేసి చక్కగా ఇందులో వేసేసుకోవాలండి. ఉల్లిపాయలతో పాటు ఒక్క నాలుగు నాలుగైదు నిమిషాలు మగ్గించుకొని టమాటా ముక్కల్ని సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలండి. ఆ టమాటా ముక్కల మీద కొంచెం ఉప్పు వేసుకున్నామంటే తొందరగా మగ్గుతాయండి. నీరు ఊరి చక్కగా వేడి ఆవిరికి అలా మగ్గాక మనం టమాటాలను కూడా మొత్తం కలియదిప్పుకొని కూరతో పాటు మగ్గిందా లేదా చూసుకొని, లేదంటే కొంచెం మగ్గించుకోవాలండి మగ్గకపోతే. అలా మగ్గించుకున్నాక చివరిలో కొంచెం కారం వేసుకున్నామంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అంతేకాకుండా చిక్కుడుకాయని చా ఇదివరకు ప్రాచీన కాలంలో అంటండి ఆయుర్వేద మందుల్లో కూడా త ఉపయోగించేవారంటండి. అంత మంచిదండి చిక్కుడుకాయ కూర. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా అంటే చాలా మంచిదండి. అయితే మోకాళ్ళ నొప్పులు, ఒంటి నొప్పులు అట్లాంటివి ఉన్న వాళ్ళైతే చిక్కుడుకాయలు తగ్గించి తినాలండి. ఎందుకంటే చిక్కుడుకాయ వాతం కాబట్టి కొంచెం తగ్గించి తినాలి. కానీ కంపల్సరీ వారానికి ఒకసారైనా తినండి, ఆరోగ్యంగా ఉంటారు.